Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీపై ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. అలాగే ఈ రుణమాఫీని ఏ విధంగా చేస్తారు, అలాగే ఎప్పటి నుంచి మొదలవుతుంది, అలాగే దీనికి సంబంధించి మన గవర్నర్ గారు ఏం చెప్పారు అనే దాని గురించి మనము పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే గణతంత్ర వేడుకల్లో గవర్నర్ తమిళసై కీలక ప్రకటన చేశారు. రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. రెండు లక్షల రుణమాఫీకి బ్యాంకులతో సంప్రదింపులు జరుగుతున్నాయని తెలిపారు. అలాగే టీఎస్పీఎస్సి ప్రక్షాళన పూర్తి కాగానే ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపడతామని చెప్పారు. ఉద్యోగాల భర్తీకి యువత ఎలాంటి అపోహలు గురి కావద్దని సూచించారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రెండు అప్డేట్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అప్కమింగ్, సో అవి పెండింగ్ పడకుండా, సో ఎవరైతే యువ యువ యువకులు ఉన్నారో వాళ్ళు కూడా ఎలాంటి అపోహలు చెందాల్సిన అవసరం లేదు, తప్పకుండా నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారని చెప్పేసి ఒక అప్డేట్. రుణమాఫీకి చూసుకున్నట్టయితే మనకు రెండు లక్షల రుణమాఫీ ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి సో ఈ రుణమాఫీ చేయడానికైతే మన ప్రభుత్వం వచ్చేసి బ్యాంకులకైతే సంప్రదించడం అయితే జరుగుతుంది. సో అధికారులు ఎవరైతే ఉన్నారో సో తప్పకుండా దీనికి ఏ విధంగా దీనికి సొల్యూషన్ చేయాలి, అలాగే ఎప్పుడు ప్రభుత్వం అనేది బ్యాంకులకు డబ్బులు జమ చేస్తుంది, సో దీనికి సంబంధించిన ఇంటర్నల్ ప్రాసెస్ అయితే జరుగుతుందండి. త్వరలో మనకి రుణమాఫీకి సంబంధించిన డేట్ కూడా అయితే తప్పకుండా వస్తుంది. సో ప్రస్తుతానికైతే ఇవి ఏదైతే ఉన్నాయో ఉద్యోగాలకు సంబంధించి అలాగే రుణమాఫీకి సంబంధించి ఎక్కడ పెండింగ్ లేకుండా అన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పేసి మన ప్రభుత్వం కూడా అయితే హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఈ అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడున్నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.